రైతులు చాలా మంది అడుగుతున్నారు, ఫీడ్బ్యాక్ వీడియోస్ చేయండి బాగుండే లేదని చెప్పేసి, దానికోసం వచ్చా అన్న.
ఇప్పుడు మనం చెప్పిన మందులు ఏదైనా వాడుకోవచ్చు, ఆ నెమ్ము మీద కొట్టుకోవాలా మెయిన్.
వాడు మీద కూడా.
ఇప్పుడు గలం అంటావా, కొద్దిగా అటు ఇటు నెమ్మాయి నెట్టుకొని వెళ్ళిపోయింది. జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఒకటి, ఆర్యర్ ఒకటి, నీకు నెమ్ము మీద వేయాల.
కొంతమంది భయం మందులు అంటున్నారు, అసలు ఏంది అసలు ఈ భయోనా కాదు మీకు ఎట్ట పని
భయం అంటే వాళ్ళకి ఇప్పుడు ఆ స్మెల్కి భయం అనుకుంటున్నారు వాళ్ళు. అది కొంచెం లైట్ గా బయో టైప్ లోను. ఇప్పుడు మామూలుగా మనం కెమికల్ వాడాము, అవి ఎట్టుంటే తెల్లంగా పాలాలు ఉంటాయి, ఏది మనకి నీళ్ళాలు ఉంటాయి. ఇప్పుడు నీళ్ళాలు ఉండే ముందు ఏది భయం అనుకుంటారు, నల్లంగా ఉండదు బయో జమ్మాలట, అది తేడా.
భయం అనుకో. భయ కొడితే బెర్రాకులా ఆకు పెద్ద ఆకులా వస్తుంది, పెద్ద ఆకు.
ఇప్పుడు కొన్ని ఉన్నాయి మనం కంపెనీ పేర్లు చెప్పకూడదు. అదైతే మూడో రోజు తోట పరుచుకొని వచ్చి ఈ చేను పట్టి కదవుతామంటే కదవుతుంది.
ఇప్పుడు మన ఏది భయం, మన ఏది బాగానే, మన ఏది ఆర్గానిక్ బాగానే ఉంది.
అవి బయోలు. ఏంటంటే చిట్టాకులతో వచ్చాయి బయోలు ఎందుకైతే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మెయిన్ కంపెనీల వాళ్ళు అవి తేకుండా తెచ్చి అవి బయోలే అని ఒక
అపోహ.
ట్రాక్ లోకి నెట్టేస్తారు. మళ్ళీ బయో అనగానే ఎవడైనా తడుతాం కదా, అది తేడా.
మీరు 3 ఏళ్ళ నుంచి వాడుతున్నారు కాబట్టి మీకు తెలుసు ఎలా ఉంది ఏందని. కొత్త రైతుగా కొంచెం భయపడతా ఉంటారు.
భయపడతారు. అసుమంటప్పుడు ఏంటంటే ఒక ఎకరం 2 ఎకరాలు చేను ఉందనుకో, ఒక ఎకరం కొట్టుకొని చూస్తే రిజల్ట్ అదే అర్థమైపోయింది వాళ్ళకి, అర్థమైంది.
ఒక ఎకరం వాడితే అర్థమైంది.
అసలు ఒక నడకాల్సిన పని కూడా లేదు దీంతో.
సో thank you అండి. చెప్పండి, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్.